ఆయుష్మాన్ భారత్ని మాత్రం హాస్పిటల్ వాళ్ళు నిరాకరించడం వల్ల ఈయన ఆగాడు jagan.
ఓకే. హుహు.
ఈ ట్రిప్ వస్తే కంటిన్యూ చేయించాడు, ఆడ నెత్తిన ప్రెషర్ పెట్టాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే నేను ఆసుపత్రి వాళ్ళతో మాట్లాడితే అనేది ఏంటంటే, అసలు ఆరోగ్యశ్రీలోనే 22 ఏళ్ల క్రితం అప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో పెట్టిన 2006 నాటి విధానం రేట్లు ఎప్పుడైతే ఫిక్స్ చేశారో డెలివరీలకు కానీ వేటికైనా అదే రేట్ ఇప్పటికీ ఇస్తున్నారట.
హ్మ్. హ్మ్. ఉంది. అవును. మొన్న అదే కదా! వాళ్ళు స్లాట్ పెంచలేదు రేటని. హ్మ్.
అదే ఒక సమస్య అంటే అంతకంటే ఇంకో 10% తక్కువ వీళ్ళది ఆయుష్మాన్ భారత్.
హుహు. ఆరోగ్యశ్రీది. ఆయుష్మాన్ భారత్. హ్మ్.
కాబట్టి అది ప్రైవేట్ వాళ్ళు అంగీకరించట్ల.
హుహు. హ్మ్. అంటే కేంద్రం గూడా బకాయిలు పెడుతుందా ఆస్పత్రులకి? ఆయుష్మాన్ భారత్.
డబ్బులు బకాయిల వల్ల కాదు, అది టైంకి ఇచ్చేస్తుంది కేంద్రం.
హ్మ్. ఇచ్చేస్తది. హ్మ్.
సమస్యల లాభం ఆరోగ్యశ్రీ ద్వారా 100కి 20 రూపాయలు లాభం వస్తుందట, దీంట్లో 10 రూపాయలే లాభం వస్తుంది.
హుహు. ఓకే. హ్మ్. ఆయుష్మాన్ భారత్‌లో రూ. 10 వస్తది. హ్మ్.
20 రూపాయల లాభానికే మేము మా వల్ల కావట్లేదని మెయింటెనెన్స్ అనుకుంటుంటే కార్పొరేట్ ఆసుపత్రులు కదా ఇవన్నీ, 10 రూపాయల లాభానికి ఎట్లా చేస్తామంటారు వాళ్ళు కార్పొరేట్ ఆసుపత్రులు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అసలు ఆయుష్మాన్ భారత్ ఉద్దేశం వేరు, చాలా మంచి కాన్సెప్ట్ ఏంటంటే అది ఇప్పుడు ఆరోగ్యశ్రీ దానికి 100 పడకల ఆసుపత్రి అయితే యాక్సెప్టబుల్, ఆయుష్మాన్ భారత్కి అట్లా కాదు, 10 పడకలు ఉన్నా అలౌడ్.
హ్మ్. హ్మ్. అది. హుహు.
చిన్న చిన్న ఆసుపత్రులు కూడా దాంట్లోకి తీసుకోవచ్చు.
హుహు. ఓకే. హ్మ్.
అది సరిగ్గా మేనేజ్ చేసుకోవాలి, అది కుదరట్లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు Ayushman Bharat card, Aarogyasri card separate separate.
అంతే, సంబంధం లేదు.
సంబంధం లేదు. కానీ అది తీసుకున్న వాళ్ళకి ఇంకిది ఎలిజిబిలిటీ ఉండదా? 2 కార్డులు తీసుకోవచ్చా?
2 కార్డులు తీసుకో.